ప్రభువైన యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరపు తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట మత్తయి రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనం. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. ప్రతి మానవుడు చాలా బిజీ అయిపోయాడు. ఆ బిజీ ఎలాంటిది అంటే దేవునికి సమయము ఇవ్వనంత బిజీ అయిపోయాడు. మానవులు సంపాదించుకోవడానికి, ఆస్తి కూడబెట్టుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు. కానీ ప్రతి మానవుడు దేనికి సిద్ధపడాలి అని పరిశుద్ధ గ్రంథం చెబుతుందంటే రెండవ రాకడకు సిద్ధపడాలి. మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు అనుకొనని గడియలో రెండవసారి రాబోతున్నాడు. ఈ రాకడను గురించి నా సిద్ధపాటు నీకుందా? నీవు రాకడకు సిద్ధపడుతున్నావా? లేక అశాశ్వతమైన ఆస్తిపాస్తుల కొరకు, మేడ మిద్దెల కొరకు, పొలాలు, స్థలాలు, భూములు సంపాదించాలని వాటి కొరకు సిద్ధపడుతున్నావా? ఏదో ఒకరోజు అవన్నీ విడిచిపెట్టాల్సిందే. అవి నీ వెంట రావు. పది మంది కన్యకలు పెండ్లి కుమారుణ్ణి కలుసుకోవాలని అనుకుంటారు. ఆ పది మందిలో ఐదుగురు పెండ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి మనము సిద్ధంగా ఉండాలి అని ఐదుగురు సిద్ధపడి ఉంటారు. వారే బుద్ధిగల కన్యకలు. కానీ మిగతా ఐదుగురు పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు చూద్దాములే అని సిద్ధపాటు లేక ఉంటారు. కానీ అనుకొనని గడియలో పెండ్లి కుమారుడు రావటం, సిద్ధపడ్డ వారిని తీసుకుని వెళ్ళిపోవటం జరిగినప్పుడు సిద్ధపాటు లేని అనగా బుద్ధి లేని ఆ కన్యకలు విడవబడడం జరిగింది అని మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఒకటి నుంచి పదమూడు వచనాలు మనకు తెలియచేస్తున్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని రెండవ రాకడ ఎప్పుడో మనకు తెలియదు. కనుక సిద్ధపాటు కలిగిన గుంపులో ఉన్నావా లేదా సిద్ధపాటు లేని గుంపులో ఉన్నావా ఆలోచించు. ఇంకా మారు మనస్సు, రక్షణ అనుభవం లేని నీవు ఎలా సిద్ధపడినట్లు? బాప్తీసం తీసుకుని కూడా దేవుని భయం లేక ఇష్టానుసారంగా జీవిస్తున్న నీవు సిద్ధపడినట్లా? కాబట్టి ఇప్పటి నుంచైనా రెండవ రాకడ కొరకైన సిద్ధపాటు కలిగి జీవించు. నిన్ను నీ కుటుంబాన్ని నా దేవుడు రెండవ రాకడకు సిద్ధపరచునుగాక. Amen. God bless you all.